రూపాయలు అని ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి ఇవే.
అయ్యో ఐదు రూపాయల ఈ రైతు బతుకు తెలుసానే?
ఐదు రూపాయలు. నీ అమ్మ ఏముంది రైతులు భలేగున్నావు.
ఈ రైతు ఆ, పత్తి పండించినా, మిర్చి పండించినా, ఆ చెనక్కాయ పండించినా, ఏం పండించినా ఏం ఫలితం ఉంది ఆ రైతు కాడ?
ఈ ఆ, ఉమ్.
అరే రే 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 రే, రైతు బాధ తెలుసానే అన్నా?
ఏముందిలే ఈ ఈ ఐదు రూపాయలకి అరే పది రూపాయలకి రెండు కట్టలు ఇవే.
ఇది ఒకటి తెలుసా?
ఆ, చెప్పు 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 చెప్పు.
రైతు బాధ తెలుసా? నేను ఒక పంట పండించిన రైతు పత్తి ఈ ఏ ఫలితం లేకుండా ఉంది.
ఆ, ఉమ్.
రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా.
నీ అమ్మ ఈ బాధలు.
పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే. ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు ఏం బతుకు. ఆరే మిర్చి పంట నేను ఎత్తే ఖర్చులన్నా బూడలే. ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు, ఈ బతుకు నేను బతకాను. పల్లేరుగా ఎల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తేలల్లా తిరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో.
నీ అమ్మ ఇక ఆగ ఆగ ఇక పది రూపాయలు ఇప్పు.
ఏం బతుకు ఏం బతుకన్నా
ఓ నాయన పది
అల్లపడుతుంది ఏమో.
ఈ రైతు బతుకు ఏం బతుకు అయ్యా?
రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
ఐదు రూపాయలు అడుగుతావు గోంగూర, ఆరు నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను ఐదు రూపాయల కోసం అడుగుతావు.
వద్దులేవే నీ అమ్మ ఐదు రూపాయలు వద్దులే కానీ పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు. తెత్తలే తెత్తలే ఆగే ఆగే తెత్తలే ఆగే.
ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా?
కొట్టిగా.
కట్ చేయి, కట్ చేయలేదు.
అయ్యయ్యో.
కట్ చేయండి.